హాయ్ అండి అందరికీ, welcome to MaturiLifestyle. ఈరోజు రెసిపీలోకి వెళ్ళే ముందు మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఓకేనా? పదిలోంచి ఆరు తీసేస్తే ఎంత? చూసారా, మీరు కూడా టక్మని నాలుగు అనుకున్నారు కదా, అందుకే చెప్పేది. పదిలోంచి ఆరు తీసి మళ్ళీ వేసేస్తే ఎంత? పదే కదండి. అందుకే ఎక్కువ మన చిన్నప్పుడు పెద్దలందరూ బెండకాయ ఎక్కువ తినమన్నారు. లెక్కలు బాగా వస్తాయి, తెలివితేటలు బాగా వస్తాయి, దీంట్లో జిగురు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. అయ్య బాబాయ్ బెండకాయ అనుకుంటారు మీరు. బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు కాకుండా ఇలా డిఫరెంట్గా బెండకాయ పెరుగు పచ్చడి చేసుకుందామా? వచ్చేయండి మరి, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రియ మీ ప్రియ అనుకోండి, మీ ప్రియ ఏం చెప్పినా మీ మంచి గురించి చెప్తుంది, సరేనా? ముందుగా బెండకాయల్ని నేను చూపించాను కదండి, క్యూబ్స్ అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫస్ట్ బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని బెండకాయల్ని బాగా బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఒక చల్లరడానికి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పా పోపు ప్యాన్ పెట్టుకుని దాంట్లో వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మెయిన్ మెంతులు కూడా వేసుకుని, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని దాంట్లో కొద్దిగా ఇంగు వేసుకుని పోపు కూడా చల్లారబెట్టుకోవడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు కమ్మటిది చిక్కగా ఉండేది తీసుకుని దాంట్లో ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం చల్లారబెట్టుకోవడానికి బెండకాయ ముక్కలు పెట్టుకున్నాం కదండి, సో అవి వేసాను ఫస్ట్. ఒకసారి అటు ఇటు తిప్పేసుకోండి. తర్వాత పోపు వేసండి, అటు ఇటు తిప్పేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడి వేడి రైస్లో ఈ బెండకాయ పెరుగు పచ్చడి వేసుకుని ఏదైనా పికిల్ అంటే నిమ్మకాయ పచ్చడి సంథింగ్ ఏదైనా ఆవకాయ పచ్చడి లాంటివి నుంచుకుని తింటే స్వర్గమేనండి, అమృతమేనండి. కానీ ఏంటంటే మనం ప్రిపేర్ చేసుకున్నాక మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుని తింటే అదిరిపోద్ది. ఎప్పుడూ పులుసులు ఫ్రైలు కాకుండా ఇలాంటి పెరుగు పచ్చళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye guys, thanks for watching.